Bigg Boss eight Telugu eleventh week parents week అవడంతో నిన్నటి లైవ్లో పృథ్వీ వాళ్ళ మదరు ఫస్ట్ రావడం జరిగింది. అయితే రాగానే అందరినీ బాగా రిసీవ్ చేసుకున్నారు. విష్ణుప్రియను కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంతకుముందు ఏ బిగ్ బాస్ చూసుకున్నట్లయినా సరే వాళ్ళ పిల్లల్ని ఆట చెడగొట్టే వాళ్ళని కొంచెం దూరంగా పెట్టమని దూరంగా చూసేవారు. అంతేకాకుండా ఈ సీజన్లో కూడా నిఖిల్ వాళ్ళమ్మ యష్మిని దూరంగానే పెట్టింది. కానీ పృథ్వీ వాళ్ళ మదర్ మాత్రం విష్ణుప్రియని ఎటువంటి భేదాభిప్రాయాలు చూపకుండా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంతేకాకుండా పృథ్వీకి ఇష్టమైతే తనకి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పారు. తర్వాత పృథ్వీని సెపరేట్గా రూమ్లోకి తీసుకొని వెళ్ళి, నీ గేము నువ్వు మాత్రం ఆడు, గ్రూప్ గేమ్ ఆడకు, నీ నామినేషన్స్ నువ్వు మాత్రమే వెయ్యు, వాళ్ళ మాట వీళ్ళ మాట విని నామినేషన్స్ వెయ్యవద్దు, నువ్వు నీలాగా ఉండు, కోపం తగ్గించుకో, అప్పుడే మెగా చీఫ్ అయ్యే అవకాశం ఉంది, ఎటువంటి ఫౌల్ గేమ్లు ఆడకు, నువ్వు నీలాగే ఉండు, కప్పు గెలవకపోయినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం నీలాగా ఉండి ఆడి రా అంటూ చాలా బాగా చెప్పారు. ఇక తర్వాత పృథ్వీ నా తర్వాత నీకు ఎవరి ఇష్టం అని అడిగితే నాకు విష్ణుప్రియ ఇష్టం, తను చాలా దైవభక్తురాలు, నాకు దేవుడంటే చాలా ఇష్టం అని చెప్పారు. అంటే పృథ్వీ ఓకే అంటే విష్ణుప్రియని తన కోడలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు పృథ్వీ వాళ్ళమ్మ. తర్వాత హౌస్ మేట్స్ అందరి దగ్గరికి వచ్చి ఇక గేమ్ విషయానికి వస్తే అందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారని, పృథ్వీ కూడా తన గేమ్ చాలా బాగా ఆడుతున్నాడని, కాకపోతే గడ్డం ఎవరైనా కొంచెం తీయించమని చెప్పారు. కానీ పృథ్వీ ససేమరా కుదరదన్నాడు. మళ్ళీ పృథ్వీతో కూడా వాళ్ళ మదర్ చెప్పారు కొంచెమైనా గడ్డం తీసేయని. పృథ్వీ వాళ్ళ మదర్కి అయితే తెలుగు మాట్లాడడం రాదంట, అందుకనే మొత్తం కన్నడలోనే మాట్లాడారు. ఇక నెక్స్ట్ ప్రేరణకి వాళ్ళ హస్బెండ్ కటౌట్ పంపించారు. నెక్స్ట్ వీడియో క్లిప్ కూడా వేశారు. శ్రీపాదకి రావడం అవ్వట్లేదని శ్రీపాద చెప్పారు. చాలా అప్సెట్ అయ్యింది ప్రేరణ. ఇక నెక్స్ట్ గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చారు. ఫస్ట్ యష్మిని కన్ఫెషన్ రూమ్ పిలిచి సీతాఫలం ఇచ్చారు. సీతాఫలం పట్టుకొని వచ్చిన యష్మి బ్లాక్ డ్రెస్తో ఒక డాక్టర్ వచ్చి ఇచ్చారని చెప్పింది. సేమ్ డాక్టర్ గౌతమే అంటూ చెప్పింది. కానీ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఎవరు వచ్చారో అంటూ ఎదగడం స్టార్ట్ చేశారు. అయితే గౌతమ్ గురించి అని అర్థమైంది కానీ అందరికీ ఎవరా అనేది కన్ఫ్యూజన్లో ఎతకడం స్టార్ట్ చేశారు. ఇంతలో గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చారు. అయితే గౌతమ్ సీతాఫలాలు తినేసినప్పుడు ప్రేరణ సిగ్గులేదా అని తిట్టడము వాళ్ళకి ఫ్యామిలీకి బాగా హర్ట్ అయినట్లుంది. అందుకే పది సీతాఫలాలు పట్టుకుని వచ్చారు. అవి చూసి గౌతమ్ నేను నాలుగు సీతాఫలాలే తిన్నాను, మీకు పది ఇస్తున్నాను తీసుకోండి అంటూ ఇచ్చేశాడు. గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే గౌతమ్తో ఆట గురించి ఏం చెప్పారంటే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నావో అదే విధంగా ఉండు, మరీ అగ్రెసివ్గా ఉండకు, అంటే తగ్గించుకోకు, ఇప్పుడు ఉన్నట్లుగా ఉండు, నామినేషన్స్లో కరెక్ట్ పాయింటే మాట్లాడుతున్నావు అదే విధంగా ఉండు, ఈ ఫ్యామిలీ వీక్ తర్వాత కొంతమంది నీకు ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, కానీ వాళ్ళు నమ్మొద్దు, దూరంగా పెట్టు, నీ గేమ్ నువ్వు ఆడు, గ్రూప్ గేమ్ అస్సలు ఆడకు, ఎవరైనా సరే డీల్ చేసుకుని గేమ్ ఆడదామన్నా సరే వాళ్ళ మాట వినకు, ఇండివిజువల్గా ఆడు, ఫౌల్ గేమ్స్ ఏం ఆడకు, డీల్ ఏం పెట్టుకోకు, ఇవన్నీ గుర్తుపెట్టుకో, ఫ్రెండ్స్గా వచ్చిన వాళ్ళని కూడా నమ్మొద్దు అంటూ పదే పదే గౌతమ్ వాళ్ళ బ్రదర్ చెప్పారు. ఇక నాన్న రాలేదని బాధపడకు, నువ్వు స్టేజ్ మీద ట్రోఫీ అందుకుంటుంటే వచ్చి చూసి ఆనందిస్తారు అంటూ విన్నరు నువ్వే అంటూ క్లూ ఇచ్చాడు. ఇక నెక్స్ట్ శ్రీపాద వచ్చారు. అది చూసి ప్రేరణ వెంటనే సంతోషపడి డ్రెస్ మార్చుకొని వచ్చి బిగ్ బాస్ డేట్ కోసం సెటప్ చేసిన టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకున్నారు. అయితే శ్రీపాదని ప్రేరణ నువ్వు బిగ్ బాస్ చూడట్లేదేమో అనుకున్నాను అని చెప్పింది. అయితే శ్రీపాద నేను చూస్తున్నాను, నీ వాయిస్ వినగానే వెంటనే వచ్చి చూస్తాను, నీది మాత్రమే చూస్తున్నాను అన్నట్లుగా చెప్పారు. అందుకే మిగతా కంటెస్టెంట్స్ క్వశ్చన్స్ అడిగినా సరే శ్రీపాద చెప్పలేకపోయారు, అంత ఎక్కువగా చూడనని ఒప్పుకున్నారు. తర్వాత ప్రేరణ గురించి చెప్తూ నిన్ను ట్రిగ్గర్ చేయాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ నువ్వు ట్రిగ్గర్ అవ్వకు, ఏదైనా విషయాన్ని ఒకసారి చెప్పి వదిలే, దాన్ని ఎక్కువగా సాగదీయకు అంటూ సలహా ఇచ్చారు. నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, ఇండివిజువల్గా ఆడుతున్నావు, అలానే ఆడు, కానీ ఏ విషయాన్ని కూడా ఎక్కువగా సాగదీసి ఎక్కువగా ఫైర్ అవ్వకు, అది మాత్రం తగ్గించుకో అని శ్రీపాద చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా మరీ ఎక్కువగా ఇదవ్వకు అని చెప్పారు. ఇక శ్రీపాదకి ప్రేరణ తర్వాత నిఖిల్ గేమ్ నచ్చుతుందని చెప్పారు. టాస్క్ల విషయంలో నిఖిల్ చాలా బాగా ఆడుతాడని చెప్పారు. గౌతమ్ వాళ్ళ బ్రదర్కి అయితే నబీల్ గేము ప్రేరణ గేము నచ్చుతుందని చెప్పారు. ఇక పృథ్వీ వాళ్ళ మదరు మరియు నబీల్ వాళ్ళ మదరు కూడా టేస్టీ తేజకి మీ అమ్మ వస్తారు అని చెప్పి చెప్పారు. అసలు ఇంతకుముందు జరిగిన బిగ్ బాస్లు ఏవి చూసినకున్నా సరే ప్రతి విషయాన్ని ఉన్నదన్నట్లుగా చెప్పకూడదన్న కండిషన్ మీద పేరెంట్స్ని పంపించేవారు. కానీ ఈసారి బిగ్ బాస్ హౌస్లో ప్రతి పేరెంట్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన హింట్ ఇచ్చేస్తున్నారు. మరి ఇన్ని హింట్స్ తీసుకున్న హౌస్ మేట్స్ నెక్స్ట్ వీక్ ఎలా ఆడుతారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.